హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీతో చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఎలాంటి ఖర్చు లేకుండా కేవలం రెండే రెండు నిమిషాలలో మన bathroom అనేది ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి, అది కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ప్రతిరోజు ఇంట్లో వాడుకునే వస్తువులతోటి మనము bathroom ని క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేసి ఇక్కడ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను. చూడండి, ముందుగా అయితే వాష్రూమ్ అనేది మీకు ఏ విధంగా ఉందనేసి చూపిస్తున్నాను చూడండి. అదేవిధంగా క్లీన్ చేసిన తర్వాత bathroom అయితే ఎంత నీట్గా వచ్చింది అనేసి కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, bathroom అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి bathroom డోర్ కూడా చూడండి, మనకి వాటర్ మరకలు అనేది ఏ విధంగా ఉండిపోయాయో అదే విధంగా అయితే ఉండిపోయాయి. మనము ఇప్పుడు మనం తయారు చేసుకునే లిక్విడ్ వల్ల ఈ bathroom డోర్స్ కూడా మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఈ లిక్విడ్ మీరు చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న కేవలం మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకొని మన bathroom అనేది నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ అయితే చూద్దాం చూడండి. మనకి క్లీన్ చేసిన తర్వాత చూడండి bathroom అయితే ఏ విధంగా కనబడుతుందో. మనం ఎలాంటి లిక్విడ్స్ అయితే బయట నుంచి కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఇలా లిక్విడ్స్ అయితే తయారు చేసుకొని మన bathroom ని తలతల మెరిసేలాగా అయితే చేసేయచ్చు. కేవలం 2 నిమిషాలలోనే మనము bathroom ని అయితే క్లీన్గా అయితే చేసుకోవచ్చు. దానికోసం అయితే మనం లిక్విడ్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలనేసి ఇక్కడైతే చూద్దాం. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని దాంట్లోకి హాఫ్ వరకు ఆ బౌల్లోకి వాటర్ని అయితే తీసుకొని ఈ వాటర్ని మనకి 2 పొంగులు వచ్చేంత వరకు మనము ఈ వాటర్ని అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ మనకి మనం ఇప్పుడు కొంచెం సమ్మర్ కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి మనకు గీజర్ కూడా వేయాల్సిన అవసరం లేదు కదా. ఇంకా మనకి సపరేట్గా ఈ వేడి వాటర్ కోసం అయితే ఒక 2 జగ్గుల వాటర్ కోసం అయితే మనము ఈ గీజర్ వేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా నేనైతే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. వాటర్ అయితే చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది మనకి కొంచెం ఒక 1 మినిట్ పాటు అయినా సరే కాగబెట్టేసుకోవాలి. బాగా హీట్గా ఉంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది bathroom క్లీన్ చేసుకోవడానికి. అందుకోసం అనేసి ఇక్కడ నేను వాటర్ని అయితే ఈ విధంగా మనకి బాయిల్ అయ్యేంత వరకు ఈ విధంగా అయితే వాటర్ని హీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము మెయిన్గా ఇంకా 4 ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. అవి ఏంటి ఏంటి అనేసి చూద్దాం. ఇక్కడైతే ముందుగా అయితే ఈ వాటర్లో ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే మనము ఈ వాటర్లో అయితే అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ వాటర్లోకి ముందుగా అయితే మన ఇంట్లో అయితే మనము ప్రతిరోజు వంట చేసేటప్పుడు మనము సాల్ట్ అనేది తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సాల్ట్ కానీ రా సాల్ట్ కానీ కల్లుప్పు అంటుంటాం కదా, రాళ్ళ ఉప్పు. ఆ రాళ్ళ ఉప్పునైతే దీంట్లోకి నేను ఒక 2 స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము రాళ్ళ ఉప్పును అనేది దీంట్లోకి ఈ విధంగా మనము 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇది మనకి రా సాల్ట్ అనేది cleaning పర్పస్ కోసం అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఏ వంట చేసుకున్నా సరే మనము సాల్ట్ లేనిదే అస్సలు వంట అనేది తినలేము కదా. అందుకోసమే ఇక్కడ నేనైతే ఈ వాటర్లోకి ఇక్కడ మనము ఇక్కడ రా సాల్ట్ని అయితే దీంట్లోకి నేను 2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. ఇందులోకి 2 స్పూన్స్ వరకు రా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి మనము ప్రతిరోజు కూడా మనం బట్టలు అయితే వాష్ చేస్తూ ఉంటాం కదా, లిక్విడ్స్ అయితే వేస్తూ ఉంటాము, అదేవిధంగా సరుపును అయితే వాడుతూ ఉంటాము. అలా మనము దీంట్లోకి నేను ఇక్కడ అయితే ఒక 2 స్పూన్స్ వరకు సరుపునైతే యూజ్ చేస్తున్నాను. మీరైతే ఏ సరుపు యూజ్ చేస్తారో ఆ సరుపునైతే తీసుకోండి. ఇక్కడ నేనైతే సర్ఫ్ ఎక్సెల్ సరుపునైతే యూజ్ చేస్తున్నాను. మీరు ఇంకా లిక్విడ్స్ కూడా ఉంటాయి కదా, ఆ లిక్విడ్నైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైతే ఉంది అనుకుంటారో అదైతే తప్పకుండా యూజ్ చేయండి. మరి మనకి సపరేట్గా అదే కావాలి అనేసి అయితే రూల్ ఏం లేదు. ఇక్కడ నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు సరుపును కూడా వేసుకున్న తర్వాత మీరు మొత్తం కూడా మనకి వాటర్ అనేది హీట్గా ఉన్నాయి కదా, వెంటనే అయితే కరిగిపోతుంది సరుపు కానీ, అదేవిధంగా మనకి సాల్ట్ రా సాల్ట్ కానీ మనకి చాలా తక్కువ టైంలోనే కరిగిపోతుంది కదా. ఇక్కడ నేను ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేశాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనము ప్రతిరోజు కూడా మనం దోశలు వేసేటప్పుడు కొంచెం ఇలా సోడా ఉప్పునైతే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా సోడా ఉప్పును కూడా మీరైతే 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. మనము మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ 2 స్పూన్స్ 2 స్పూన్స్ అనేది మెజర్మెంట్స్ మనము తీసుకుంటున్నాము. చూసారు కదా, ఈ విధంగా నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే నేను సోడా ఉప్పునైతే తీసుకుంటున్నాను. చూసారు కదా, మనము దోశల్లోకి అదేవిధంగా ఇడ్లీ మనం ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు ఈ విధంగా సోడా ఉప్పు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే మీరు ఈ విధంగా సోడా ఉప్పునైతే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇంకా మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనము ఏదైనా నాన్ వెజ్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఇది లెమన్ అయితే మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, లేదు అంటే మన హెయిర్కి అయితే అప్లై చేస్తూ ఉంటాం, లేకపోతే లెమన్ రైస్ అయితే చేస్తూ ఉంటాం కదా. అలా లెమన్ అయితే యూజ్ చేస్తున్నప్పుడు మన ఇంట్లో అయితే లెమన్ అయితే తప్పకుండా యూజ్ చేస్తూనే ఉంటాం కదా. ఈ విధంగా లెమన్ అయితే ఒకటి తీసేసుకొని ఈ లెమన్ మొత్తం కూడా మీరు ఈ విధంగా అయితే ఇదే వాటర్లోకి మీరు లెమన్ కూడా పిండేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనం మొత్తం కూడా 4 ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాము. ఏంటి ఏంటి అంటే ముందుగా అయితే నేను రాళ్ళ ఉప్పును వేశాను, అదేవిధంగా మనకి బట్టలకి యూజ్ చేసేటువంటి సరుపు, అదేవిధంగా మనము తినే సోడా ఉంటుంది కదండి, వంట సోడా, ఆ వంట సోడా, అదేవిధంగా నిమ్మకాయ. ఇలా నేనైతే 4 ఇంగ్రీడియంట్స్ని అయితే యూజ్ చేసుకొని bathroom లిక్విడ్ అనేది ఇంట్లోనే ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను. ఈ వాటర్ మనకి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనము బాత్రూంలో యూజ్ చేసామనుకోండి, మన బాత్రూమ్ని అయితే చాలా నీట్గా క్లీన్ చేస్తుంది. మీరు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ వాటర్ యూజ్ చేశారనుకోండి, అసలు రిజల్ట్ అనేది ఉంటుంది కానీ మరీ ఎక్కువ అయితే రిజల్ట్ ఉండదు, లైట్గా అయితే క్లీన్ అవుతుంది, మొత్తం కూడా మనకి పర్ఫెక్ట్గా క్లీన్ అవ్వదు. అందుకోసం అనేసి మీరు ఇక్కడ కొంచెం ఈ వాటర్ వేడిగా ఉన్నప్పుడే మీరు ఇలా ఒక జగ్గులోకి అయితే తీసేసుకొని ఈ వాటర్ని మీరు వాష్రూమ్లోకి అయితే వేసుకొని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇదే వాటర్ తోటి వాష్రూమ్ని అయితే క్లీన్ చేసి చూపిస్తాను. మనకి మనకి వాష్రూమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనకి వాష్రూమ్ క్లీన్ చేసిన సాటిస్ఫాక్షన్ అనేది తప్పకుండా అయితే కలుగుతుంది. ఈ విధంగా అయితే మీరు కూడా తప్పకుండా వాష్రూమ్ అనేది క్లీన్ చేసుకుని ఏ విధంగా ఉంచిందో అనేసి తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. చూసారు కదా, ఇక్కడ మనమైతే వాష్రూమ్ క్లీన్ చేసేటప్పుడు ఇక్కడ మీరు చెప్పులు అయితే వేసుకొని వాష్రూమ్ అయితే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ వాటర్ అనేది కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు చెప్పులు అయితే ఈ విధంగా వేసేసుకొని, కాదు అనుకుంటే మీరు ఇంకా చేతులకి గ్లౌజెస్ కూడా వేసుకొని క్లీన్ చేసుకోండి. అవసరం లేదనుకుంటే మీ ఇష్టము. ఇక్కడ నేనైతే చేతులకైతే ఏమీ వేసుకోలేదు, కాళ్ళకు మటుకు చెప్పులు అయితే వేసుకొని ఈ విధంగా వాటర్ మొత్తం కూడా అక్కడక్కడ మనకి వాష్రూమ్ మొత్తం కూడా మీరు ఈ వాటర్ మొత్తం కూడా మొత్తం మనకి వేసుకున్న తర్వాత స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా బ్రష్తో కానీ చీపురుతో కానీ మీరు ఫస్ట్ వాష్రూమ్ని అయితే ఈ విధంగా అయితే ఫస్ట్ బ్రష్ తోటి మీరు కాసేపు ఈ విధంగా 2 మినిట్స్ కానీ 1 మినిట్ పాటు మనకి ఈ విధంగా రబ్ చేయగానే మనకి వెంటనే అయితే మనకి ఇక్కడ టైల్స్ మీద ఉన్న మురికి అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చూసారు కదా, మనకి ఈ విధంగా రబ్ చేస్తుంటేనే మనకి మురికి అనేది చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. మనకి ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే 2 నిమిషాలు అనే వల్ల మనము బాత్రూమ్స్ను క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా బకెట్స్ని కానీ మనకి స్టూల్స్ వేసుకుంటూ ఉంటాం బాత్రూంలో, అలాంటి స్టూల్స్ కానీ మొత్తం కూడా మనము ఇలా ట్యాప్స్ ఉంటాయి కదా, స్టీల్ ట్యాప్స్, అవైనా సరే మనం ఈ విధంగానే క్లీన్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా చూడండి, ఈ విధంగా మనం బాత్రూమ్స్లో బకెట్ ఉంటుంది కదా, బకెట్లో చుట్టుపక్కల కూడా మనకి బ్లాక్గా నాచు అనేది చేరిపోతుంది. అది కూడా మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. స్టూలు కూడా మనకి చాలా మట్టి పేరుకుపోతూ ఉంటుంది, అది కూడా మనకి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే ఈ విధంగా ఈ లిక్విడ్ తోటి మీరు వాష్రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వర్కౌట్ అవుతుందంటే అంత బాగా వర్కౌట్ అవుతుంది. మనము ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి లిక్విడ్స్ తెచ్చి మనం బాత్రూమ్స్ అనేది క్లీన్ చేసుకోకుండా ఇలా ఇంట్లో మనము ప్రతిరోజు వాడుకునే వాటితోనే మనం వాష్రూమ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. డైలీ అయినా సరే 2 డేస్కి ఒకసారి మీరు వాష్రూమ్ని అయితే మీరు ముందుగా మనం వాష్రూమ్ క్లీన్ చేయాలనుకున్నప్పుడు వాటర్ని అయితే హీట్ చేసుకొని ఈ విధంగా వాటర్ మీరు వాష్రూమ్స్ మొత్తం కూడా వేసుకొని బ్రష్ తోటి మీరు ఈ విధంగా రబ్ చేశారనుకోండి, మనకి వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా మీరు వాష్రూమ్తో పాటు బకెట్స్ను కానీ అదేవిధంగా మీరు ట్యాప్స్ను మొత్తం కూడా జగ్గులు అదేవిధంగా మీరు మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా మనం ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా బాత్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా bathroom డోర్ మీద కూడా మనకి వాటర్ మరకలు చేరిపోతూ ఉంటాయి, మనకి కొంచెం లైట్గా మురికి కూడా ఉంటుంది, అది కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ముందు మీరు bathroom అయితే చూపించినప్పుడు మీకు ఏ విధంగా కనబడిందో, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత మీకైతే bathroom ఏ విధంగా కనబడుతుందో చూసారు కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. మీకైతే ఒకసారి ముందుకి ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత వాష్రూమ్ అనేది ఏ విధంగా ఉందో తప్పకుండా మీకైతే అర్థమైపోయే ఉంటుంది కదా. ముందైతే క్లీన్ చేయకముందు ఏ విధంగా కనబడిందో చూసారు కదా, ఇప్పుడైతే ఏ విధంగా ఉందో అనేసి ఒకసారి అయితే గమనించండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ కొంచెం మనిషి మన నీడ కాబట్టి కొంచెం మీకైతే ఆ విధంగా కనబడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మీకు వాష్రూమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. చూసారు కదా, మనకి చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా మనమైతే ఈ విధంగా అయితే వాష్రూమ్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి bathroom అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. ముందు మీరు క్లీన్ చేయకముందు ఏ విధంగా ఉందనేసి చూపించాను. అదేవిధంగా క్లీన్ చేసిన తర్వాత కూడా ఏ విధంగా ఉంది అనేసి తప్పకుండా అయితే చూపించాను మీకు. ఆల్రెడీ మీకైతే వీడియో మొత్తం మీద చూసే ఉంటారు కదా, చాలా బాగా నీట్గా క్లీన్ అయ్యింది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి మీ వాష్రూమ్స్ని కూడా క్లీన్ చేసుకొని మీకు వర్కౌట్ అయితేనే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి bathroom అనేది చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. మన bathroom అయితే తలతల మెరిసిపోతుంది చూసారు కదా. ఈ విధంగా తప్పకుండా మీరైతే ట్రై చేయండి. మనం బయట నుంచి లిక్విడ్స్ తెచ్చినా సరే bathroom అనేది ఇంతలానైతే రాదు కదండి. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, thanks.